హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు ముకుందా ముకుంద ఆఫర్స్ ఎలా చూసేద్దామండి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి డిజైనర్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మైక్రో వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చాలా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంటుంది అండ్ వర్క్ చూసారా ఎంత హెవీగా ఇచ్చారో చాలా నీట్ గా ఇచ్చారండి అండ్ దిస్ ఇస్ బ్యాక్ పార్ట్ ఆఫ్ బ్లౌజ్ అండ్ దిస్ ఫ్రంట్ పార్ట్ అండ్ బో స్లీవ్స్ కలర్ వచ్చేసి మంచి రాణి పింక్ షేడ్ అండి చాలా బాగుంది బ్లౌజ్ అయితే అండ్ వన్ మోర్ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ మీద ఫుల్ డబల్ లోడెడ్ ఎంబ్రాయిడరీ ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది దిస్ ఇస్ బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ అండ్ బో స్లీవ్స్ క్రీమ్ కలర్ అండి ఇది వచ్చేసేసి అండ్ నెక్స్ట్ వన్ ఇస్ వన్ మోర్ రాణి పింక్ అండ్ అనదర్ ప్యాటర్న్ దిస్ ఇస్ బ్యాక్ పార్ట్ ఆఫ్ బ్లౌజ్ అండ్ సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు దిస్ ఇస్ ఫ్రంట్ అండ్ బో స్లీవ్స్ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వన్ మోర్ క్రీమ్ ఇన్ న్యూ ప్యాటర్న్ క్రీపర్ డిజైన్తో ఉంటుందండి ఆల్ ఓవర్ బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా అండ్ దిస్ హిప్ బెల్ట్ ఫుల్ ఎంబ్రాయిడరీతో ఉంటుంది అండ్ దిస్ ఫ్రంట్ పార్ట్ ఆఫ్ బ్లౌజ్ వన్ మనో రెడ్ షేడ్ దిస్ ఇస్ బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ అండ్ బోస్లీవ్స్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే అండ్ దిస్ బ్యాక్ పార్ట్ ఆఫ్ బ్లౌజ్ ఫ్రంట్ అండ్ వన్ మనో రాయల్ బ్లూ ఈ ప్యాటర్న్ అయితే చాలా యూనిక్ గా ఉంది అండ్ దిస్ ఇస్ బ్యాక్ పార్ట్ ఆఫ్ బ్లౌజ్ అండ్ బోస్లీవ్స్ వన్ మోర్ పట్టు ఫ్యాబ్రిక్ లో బ్లాక్ షెడ్ అండి అండ్ దిస్ హిప్ బెల్ట్ స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చారు స్లీవ్స్ కి రెండిటికి నెక్స్ట్ వన్ వచ్చేసి క్రీమ్ మిర్రర్ వర్క్ తో ఇచ్చారండి అండ్ స్కాలప్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్ అంతా మనకి దిస్ ఇస్ బ్యాక్ పార్ట్ ఆఫ్ బ్లౌజ్ ఫ్రంట్ బో స్లీవ్స్ అండ్ దిస్ బ్లాక్ కలర్ హిప్ బెల్ట్ అండ్ దిస్ వన్ మోర్ రాయల్ బ్లూ మొత్తం గోల్డ్ జరి ఎంబ్రాయిడరీ వర్క్ తో అయితే ఇచ్చారండి బ్యాక్ పార్ట్ అండ్ బోర్ స్లీవ్స్ అండ్ దిస్ ఫ్రంట్ డోంట్ మిస్ అ కలెక్షన్ గ్రాబిట్స్